గారు మార్కెట్ చైర్మన్ గా గత 16 నెలల నుంచి ఎమ్మెల్యే గారికి చాలా ఇబ్బందులు వచ్చినాయి. కూటమి పరంగా ఏ పార్టీకి ఇవ్వాలి, ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలని ఆలోచనతో ఎమ్మెల్యే గారు ముందుకెళ్తున్నప్పుడు ఎమ్మెల్యే గారు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ మాజీ మండల అధ్యక్షుడు కేతా మీరే గారు 40 సంవత్సరాలు ఆయన కూడానే ఉంటూ ప్రతి ఈ పార్టీలన్నింటికి సపోర్ట్ చేస్తూ ఆయన నిర్వీర్యంగా ఆయన సేవలు అందించినందుకు గాను ఆచంట చిట్టబలిజ సామాజిక వర్గం చెందిన కేతా మీరే గారికి, భార్య గారికి, సత్యవతి గారికి ఈ చైర్మన్ పదవిని కేటాయించడం జరిగింది. ఈ చైర్మన్ కేటాయించిన తర్వాత అనేక ఇబ్బందులు ఆయనకి ఎదురైనా కూడా ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే గారు శెట్టిబలిజ సామాజిక వర్గానికి చైర్పర్సన్ గా కేటాయించడం జరిగింది. అలాగే మూడు పార్టీల్ని దృష్టిలో ఉంచుకుని వైస్ చైర్మన్ ఎవరికి ఇవ్వాలా, జనసేనకి ఇవ్వాలా, తెలుగుదేశానికి ఇవ్వాలా, బీజేపీకి ఇవ్వాలంటే ఆయన కూడా 30 సంవత్సరాలు బీజేపీ పార్టీకి గాను కష్టపడే వ్యక్తి మాజీ మండల అధ్యక్షుడు ముచ్చల సుబ్బారావు గారిని ఎంచుకోవడం, ఈ రెండు పదవులకి కూడా జనసేన పార్టీ ఫుల్ మద్దతు ఆచరణ నియోజక మండలాల నుంచి తెలియపరచడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు కేత సత్యవతి మీరే గారికి, వైస్ చైర్మన్ సుబ్బారావు గారికి, అలాగే జనసేన పార్టీకి కేటాయించిన ముగ్గురు సభ్యులు నార్కిన సత్యవాణి గారికి, నల్ల నరసింహారావు గారికి, అలాగే పోడూరు మండలం నుంచి పి పోలవరం నుంచి మిత్రుడు సంగినేని జగదీష్ కుమార్కి ఈ ముగ్గురు సభ్యులు జనసేన పార్టీ కేటాయించినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం ఎమ్మెల్యే గారికి మరియు ఈ కూటమి ప్రభుత్వానికి. అలాగే మిగతా తెలుగుదేశం పార్టీ సభ్యులకి మీరందరికీ కూడా మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఆచంట మార్కెట్ యార్డ్ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో ఇక్కడ తట్ట మట్టి కూడా తీసిన దాఖలాలు లేవు, శుభ్రత లేదు, మార్కెట్ అంటే ఇదా అనే పరిస్థితి నుంచి పేకాట క్లబ్బులు నడిపారు. ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్ లో చేయలేని పనులన్నీ కూడా చేశారు. అడిగేవాడు లేడు, ఇష్టారాజ్యంగా సాగింది ఆచంట మార్కెట్ యార్డ్. దయ ఉంచి జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్ జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను, మార్కెట్ యార్డ్ అంటే రైతులకు ఉపయోగపడాలి. రైతులంటే పెద్ద రైతులకి 20 ఎకరాలు 30 ఎకరాల రైతులకు కాదు, చిన్న కారు రైతు నుంచి పెద్ద కారు రైతు దాకా మీరు సహాయ సహకారాలు అందించాలి. వర్షం పడితే పంట నష్టం వస్తుందని ఎకరం అరెకరా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ మార్కెట్ యార్డ్ లోకి